హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మేము మొక్కు తీర్చుకోవడానికి మా ఊరిలో ఉన్న మా గ్రామ దేవత pangidamma thalli దేవస్థానానికి వచ్చామండి. చూసారా, గుడి చాలా పెద్దది, చాలా స్పేసియస్గా ఉంటుంది. గుడి environment కూడా చాలా బాగుంటుందండి. అన్ని చెట్లు, చుట్టూ చెరువు, మధ్యలో గుడి ఉంటుంది. గుడి చాలా పెద్దదండి. మేము చిన్నప్పుడు కన్నా ఇప్పుడు గుడిని చాలా డెవలప్ చేశారు. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. మనం ఏది మొక్కుకున్నా గానీ ఖచ్చితంగా నెరవేరుతుంది. భక్తులు కూడా చాలా వస్తారు. సండే అయితే అసలు ఖాళీ ఉండదండి మొక్కులు తీర్చుకోవడానికి కానీ అన్నప్రసన్నలు కానీ. ఎవ్రీ ఇయర్ ఆషాఢంలో ఖచ్చితంగా అమ్మవారికి బోనాలు ఇస్తారండి ఊరందరూ కలిసి. మా అమ్మ మొక్కు అయితే ఇప్పటికైతే నెరవేరిందండి. ఎందుకంటే అందరూ ఒక దగ్గర ఇంటి దగ్గర ఉన్నప్పుడు వెళ్ళాలని మా అమ్మ అనుకుంది. సో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు కూడా స్కూల్స్ కాలేజెస్ ఏమీ లేవు, అందరం ఉన్నామని చెప్పేసి ఇప్పటికి వెళ్ళాము. ఇంకా పాయసం అయిపోయింది. లాస్ట్లో యాలకుల పొడి వేసి కొంచెం నెయ్యి వేసాము. అమ్మవారి ప్రసాదం అంటే నెయ్యి వేయాలి కదా. ఇంకా కోడిని కూడా మొక్కుకున్నదంట. సో కోడిని కూడా కోసుకొని అందరం అక్కడే bojanalu కూడా చేసి వద్దామని మేమని bojanalu కూడా ఇంటి దగ్గర రెడీ చేసుకొని తీసుకెళ్ళాము. ఇంకా పాయసం అయిపోయిన తర్వాత ఫస్ట్ కొంచెం పొయ్యి గట్టెలకు ప్రసాదం పెడతారు కదండి, అలా పెట్టి అలా పెట్టి బోనం ఎత్తుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసాము. తర్వాత అమ్మవారి గుడిలోకి వెళ్ళామండి. అమ్మవారు చూడండి ఎంతమంది వచ్చారో. పూజలు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా అమ్మవారి ఎదురుగా పోతురాజు స్వామి ఉంటారు. ఇంకా ఈ ఈ గుడికి చాలానే చరిత్ర ఉందండి. దాని మీద ఒక బుక్ కూడా రాశారు. ఇప్పుడు అదంతా చెప్పలేం కదా. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయలు కొట్టడం అంటే మా పిల్లలకి భలే ఇష్టం అండి. ఇంకా నైవేద్యం పెట్టేసి హారతి కూడా ఇచ్చేసాము. ఇంకా కర్రీ రెడీ చేయాలి కదా, మా అక్క వాళ్ళు అది రెడీ చేయడానికి వెళ్ళిపోయారు. మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఇంకా బాగా ఎంజాయ్ చేసాము. ఆ రోజు climate కూడా చాలా కూల్గా, గాలి వాతావరణం చాలా బాగుంది. ఈ మనకు నూజివీడు, ఆగిరిపల్లి ఈ చుట్టుపక్కల విలేజెస్లో అమ్మవారి గుడి తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. మేము ఇంటి దగ్గరే వెజిటేబుల్ రైస్ చేసుకున్నాము, వైట్ రైస్, రసము. ఇంకా ఆ రోజు లంచ్ అలా కంప్లీట్ చేసేసాము. ఇంకా ఈ ఈ చెరువు ఆ చెరువు కట్ట మీద చెట్టు నేను చిన్నప్పటి నుండి ఉందండి. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.